చాలా మంది మాట్లాడేవాళ్ళు. మా గవి గాయకుడు దేశపతి శ్రీనివాస్ గారు కూడా వారి ఒక గంట సేపు ఊరు మీ అందరూ ఈలలు కొట్టేటట్టు మాట్లాడేంత శక్తి వారి దగ్గర ఉన్నది. వారు ఒక్క నిమిషం మాట్లాడవలసిందిగా, అంత దూరం నుంచి ఇక్కడికి వచ్చారు, ఒక్క నిమిషం మాట్లాడవలసిందిగా వారు కోరుతున్నారు.
గుండె పగిలి కడుపు రగిలి జగిత్యాల రోడ్ల మీద పోటెత్తిన అన్నదాతల ఆగ్రహానికి అభివందనం. కాళోజీ ఒక మాట అంటాడు, గాయకుని గానాలు గాయకుని గానాలు నర్తకుని నాట్యాలు, గాయకుని గానాలు నర్తకుని నాట్యాలు, కవిరాజు కావ్యాలు చిత్రకుని చిత్రాలు, కర్షకాని కర్రు కదిలినన్నాళ్లే, కర్షకాని కర్రు కదిలినన్నాళ్లే, చిత్రకుని చిత్ దేవుళ్ళ తిరణాళ్ళు. దేవుడికైనా నైవేద్యం పెట్టాలంటే ఎవడు పండించాలి? దేవుళ్ళ జాతరలు దివ్య నది తీర్థాలు, పూజారి మంత్రాలు మాంత్రికుల తంత్రాలు, పూజారి మంత్రాలు తాంత్రికుల తంత్రాలు, గురువుల గోప్యాలు పండితుల భాష్యాలు, కర్షకా కర్షకా నీ కర్రు కదిలినన్నాళ్లే. ఇది కాళోజీ చెప్పిండు. దీనికి ఇంకొంచెం చేర్చుకుంటే సీఎంల యోగాలు సీఎంల యోగాలు పిఎంల భోగాలు, హైడ్రా రోగాలు అవినీతి రోగాలు, ఆక్రమణ పర్వాలు, కమిషన్ల బ్రోకర్లు స్విస్ బ్యాంకు లాకర్లు, కర్షకా కర్షకా నీ కర్రు కదిలినన్నాళ్లే. నీ కర్రు కదలకుంటే లోకంలో ఏది కదలదు. రైతు చల్లగుంటేనే రాజ్యం చల్లగుంటది. ఇవాళ ఇక్కడ ఉన్న కండ్ల డాక్టర్ ఆయన మన కండ్లు చల్లగుండేటట్టు చూసేది ఉండే. కండ్ల డాక్టర్ సంజయ్ ఏమో కండ్లలో దుమ్ము కొట్టిపోయిండు. బొక్కల డాక్టర్ సంజయ్ ఏమో నిటారుగా నిలబడ్డాడు, రైతన్న కోసం పాదయాత్ర చేశాడు.
సరిగ్గా చెప్పిండు చల్మెడ లక్ష్మీనారాయణ గారు, బాగా చెప్పిండ్రు. రైతును వెన్నెముక అంటారు, ఆయన వెన్నెముక స్పెషలిస్టు కనుకనే వెన్నెముకను నిలబెట్టడానికి వాళ్ళ పాదయాత్ర చేసిండు. ఆయన పాదయాత్రకు కొండంత అండ హరీష్ అన్న. నేను మొన్న ఒక మాట చెప్పిన, హరీష్ అన్న ఉద్యమంలోంచి వచ్చిండు, ఒక గంభీరమైన ఉద్యమంలోంచి వచ్చిండు. తెలంగాణ తల్లి కిరీటం మెరుపు హరీష్ అన్న. హరీష్ అన్న పొద్దున్న లేస్తే జనంలో ఉంటాడు, నీళ్ళల్ల చేప ఉన్నట్టు ప్రజలల్లో హరీష్ అన్న ఉంటాడు. ఉదయం లేవగానే ఇంటి దగ్గర ఒక వెయ్యి మంది, మళ్ళా సిద్దిపేటకు వస్తే ఒక రెండు మూడు వేల మంది, మళ్ళా అసెంబ్లీకి పోవాలి, ప్రిపేర్ కావాలి, రేవంత్ రెడ్డి దుమ్ము దులపాలి, మళ్ళా కేసీఆర్ దగ్గరికి రావాలి, ఆయన ఆదేశాలు తీసుకోవాలి, మళ్ళా జగిత్యాలకు రావాలి, రైతన్నల పాదాలు మొక్కాలి, మీకు ధైర్యం ఇవ్వాలి. బండి చక్రం తిరిగినట్టు తిరుగుతుంటాడు. అందుకే హరీష్ అన్నను చూస్తే ఒక ఎనర్జీ తెలంగాణకు, హరీష్ అన్నను చూస్తే ఎనర్జీ, ఈ దొంగ రేవంత్ రెడ్డిని చూస్తే ఎలర్జీ. మాయదారి కాంగిరేసురో రాజన్న, మన బతుకుల మన్ను ఓసెరో రాజన్న, నమ్మించి గొంతు గోసెరో రాజన్న, నట్టేటన ముంచి వేసెరో రాజన్న, నమ్మించి గొంతు గోసెరో రాజన్న, నట్టేటన ముంచి వేసెరో రాజన్న. మల్ల మొదటికొచ్చినాది తెలంగాణము, మల్ల మొదటికొచ్చినాది తెలంగాణము, ఇక మర్ల వడకపోతే మన బతుకు ఆగము. మాయదారి కాంగిరేసురో రాజన్న, మన బతుకుల మన్ను ఓసెరో రాజన్న, మాయదారి కాంగిరేసో రాజన్న, మన బతుకుల మన్ను ఓసెరో రాజన్న. టిఆర్ఎస్ పాలనలో అన్నావో రాజన్న, వద్దన్న తబలా వద్దు. కరెంట్ ఎంత మంచిగుండే అన్నావో రాజన్న, ఇంట్లో నువ్వు కూసున్న అన్నావో రాజన్న, పొలమంతా వారుతుండే అన్నావో రాజన్న, పొలమంతా వారుతుండే అన్నావో రాజన్న, కాంగిరేసు పాలనొచ్చి అన్నావో రాజన్న, కరెంటేమో కాట గలిసే అన్నావో రాజన్న.
కరెంటు జాలక మోటరు గాలిపోయరో, కరెంటు జాలక మోటరు గాలిపోయరో, కాంగిరేసు కోటేస్తే కర్మగాలెరో, మాయదారి కాంగిరేసురో రాజన్న మన బతుకుల మన్ను ఓసెరో, రాజన్న మన బతుకుల మన్ను ఓసెరో, రాజన్న మాయదారి కాంగిరేసురో రాజన్న. కేసీఆర్ కూలిపోయిన వ్యవసాయాన్ని నిలబెట్టిండు. తెలంగాణలో కూలిపోయిన వ్యవసాయాన్ని నిలబెట్టిండు. కేసీఆర్ ఎజెండా ఏంది? చెరువులు, చెక్ డ్యాములు, ప్రాజెక్టులు, కరెంటు మంచిగా చేసిండు. లక్ష కోట్ల మీద ఖర్చు పెట్టి కరెంటును మంచిగా చేసిండు. ఏడు వేల మెగావాట్ల ఉన్న విద్యుత్ ఉత్పత్తిని పంతొమ్మిది వేల మెగావాట్లకు తీసుకుపోయిండు. ఇరవై నాలుగు గంటల కరెంటు, ఎక్కడో రెండు వేలు ఉన్న సబ్ స్టేషన్లను మూడు వేల సబ్ స్టేషన్లు చేసిండు. లక్షల కొద్ది కొత్త లైన్లు వేసిండ్రు. వేస్తే కదా ఇరవై నాలుగు గంటల కరెంట్ వచ్చింది. ఇవాళ రేవంత్ రెడ్డి మహారాష్ట్రలో పోయి తెలంగాణలో ఇరవై నాలుగు గంటలు కరెంటు ఇస్తున్నాం అంటుండు. ఎక్కడి నుంచి ఇస్తున్నావు రా నాయన? ఎవరి కృషిరా నాయన అది? ఎవరి కష్టం? ఎవరి మేధస్సు? ఎవరి శ్రమ? ఎవరి తపస్సు? ఆయన తపస్సు చేస్తే ఇవాళ కరెంటు మంచిగా అయింది. యాభై ఏళ్ళు తెలంగాణలో ఎవరు మంచిగా చేయలే, కేసీఆర్ వచ్చినాక మంచిగా అయింది. కరెంటు మంచిగా చేసిండు. కరెంటు మంచిగా చేస్తే కాదు, ఎరువులు విత్తనాలు సమయానికి ఇచ్చిండు, గోడౌన్లు పెంచిండు. ఇవన్నీ కాకుండా ఇంకా ఏదో చెయ్యాలి అని ఆలోచించిండు. ఇంకా రైతుకి ఏదో చెయ్యాలి, రైతు అంటే ప్రేమ ఆయన. నేను ఒకసారి హెలికాప్టర్లో పోతున్నాం, నేను సార్ పోతుంటే కింద పచ్చగా పంట చేలు కనబడుతున్నాయి, ఆకేరు వాగు కింద ఖమ్మం దగ్గర. అప్పుడు సార్ చెప్పిండు, సీను నువ్వు ఒక పాట పాడతావు తెలంగాణ అమరవీరుల గురించి, దాంట్లో చివరి చరణం ఏంది అన్నాడు. కనుపాప చూపుల్ల కన్నీటి పాటల్ల ఎన్నీల దీపాల ఎలుగులై నోళ్లకు ఏటి పాయల నీటి ఊటలా జోహార్, గట్ల మీది గట్టి చిలుకలా జోహార్, చిలుకలా జోహార్, వరి మొలకలా జోహార్ అన్నాడు. నువ్వు చిలుకలా జోహార్ వరి మొలకలా జోహార్ అని పాడతావు కదా, ఇక ఇవాళ తెలంగాణ పచ్చగైంది, ఎక్కడ చూసినా వరి మొలకలు కనబడుతున్నాయి, ఇదే అమరులకు నిజమైన జోహారు అని చెప్పిండు కేసీఆర్ సార్. ఆయన తెలంగాణను అంత ప్రేమిస్తాడు. ఇవాళ ఆయన నిలబెట్టిన వ్యవసాయాన్ని కూలగొడుతున్నాడు రేవంత్ రెడ్డి. తెలంగాణ వ్యవసాయం ఇరుసు ఇరగ్గొడుతున్నాడు రేవంత్ రెడ్డి. గురువు గారిదేమో ఫిలిం సిటీ, అప్పుడు ఆయన గురువు గారు ఆయనది ఫిలిం సిటీ, ఈయనదేంది ఫోర్త్ సిటీ.
Fourth city, four brothers fourth city, మధ్యలో తెలంగాణ పిటి, రైతులు పిటి, ఆయనకు ఫోర్త్ సిటీ. ఇవాళ ఆయనకు రైతు బంధుకు పైసలు ఇచ్చినందుకు లేవట. ఆలోచించి ఆలోచించి కేసీఆర్ రైతన్నకి ఏమైనా చేయాలని చెప్పి రైతు బంధు అనే ఒక అద్భుతమైన పథకం పెట్టిండు. రైతులు అప్పుల పాలు కాకుండా చేసిండు, టంచనుగా ప్రతి నెల వేసిండు. రెండు వేల పద్దెనిమిది నుంచి ఆగనే లేదు రైతు బంధు ఎన్నడు కూడా. ఈ దుర్మార్గుడు వచ్చిండు, చేతులు ఎత్తేసిండు, ఆగిపోయింది. ఈయనకు రైతు బంధు ఇచ్చేటందుకు పైసలు లేవట. ఎందుకు లేవయ్యా అంటే రాష్ట్రం దివాలా తీసింది అంటాడు. నాలుగు లక్షల కోట్ల జిఎస్డిపి ఉన్న రాష్ట్రాన్ని పదహారు లక్షల కోట్ల జిఎస్డిపికి తీసుకుపోయిండు కేసీఆర్. తీసుకుపోయి ఈ ఈ మూర్ఖుడికి అప్పచెప్పిండు, ఈ అజ్ఞాన వీరుడికి, అబద్ధాల శూరుడికి ఈయనకు అప్పచెప్పిండు. ఎక్కడ మూడు లక్షల కోట్లు సుమారు పైన బడ్జెట్ ఉన్న రాష్ట్రాన్ని అప్పచెప్తే ఈ దివాలా కోరు ముఖ్యమంత్రి, దివానా ముఖ్యమంత్రి పైసలు లేవు అంటాడు. ఎవరికి? రైతులకు ఇచ్చినందుకు పైసలు లేవట, రుణమాఫీ చేసేటందుకు పైసలు లేవట. కానీ ప్రతి ఒక్క మినిస్టర్ హెలికాప్టర్లే తిరుగుతున్నాడు. ఇప్పుడు పైసలు బగ్గున్నాయి, పంక బగ్గ తిరుగుతుంది హెలికాప్టర్ది. ప్రైవేటు విమానాలు వేసుకొని మహారాష్ట్రకు పోయి ప్రచారాలు చేస్తున్నారు. ఏమని చేస్తున్నారు? రుణమాఫీ అయిపోయింది. అయిపోయిందా? కాలేదు కదా. కాలేదని హరీష్ అన్న అసెంబ్లీలో నిరూపిస్తే ఏమంటాడు? లాగుల తొండలిడుస్తా అంటాడు. లాగుల తొండలిడుస్తాడట. ఇవాళ ఇక్కడ ఉన్న ఇంతమంది అంటున్నాం, అయ్యా రేవంత్ రుణమాఫీ కాలేదు అంటున్నాం. ఇప్పుడు ఎంతమందికి తొండలిడుస్తావు నువ్వు? ఇంతమందికి లాగుల తొండలు ఇడవాలంటే ఎన్ని తొండలు కావాలి? ఈ రేవంత్ రెడ్డి ఇప్పుడు కోళ్ల ఫామ్ పెట్టినట్టు తొండల ఫామ్ పెట్టాలి. నేను పార్లమెంట్ ఎన్నికలలోనే చెప్పిన, నేను పాట కూడా వాడిన, ఈయన కేసీఆర్ సార్ కూడా చెప్పిండు, కాంగ్రెస్ వస్తే పెద్ద పాము మింగినట్టే అని. నేనేమని వాడినా అంటే, రైతు బంధు గోవిందా, రేవంత్ రెడ్డి వస్తే, కాంగ్రెస్ పరిపాలన వస్తే రైతు బంధు గోవిందా, రైతు బీమా గోవిందా, రైతు బంధు గోవిందా, రైతు బీమా గోవిందా, కళ్యాణ లక్ష్మి గోవిందా, షాది ముబారక్ గోవిందా, కళ్యాణ లక్ష్మి గోవిందా, షాది ముబారక్ గోవిందా, గోవిందా హరి గోవిందా, రేవంత్ వస్తే గోవిందా, గోవిందా హరి గోవిందా, మార్పు పేరుతో గోవిందా, గోవింద హరి గోవిందా, కాంగ్రెస్ వస్తే గోవిందా, చేపలు వెంచుడు గోవిందా, గొర్రెలు వంచుడు గోవిందా, పింఛను వెంచుడు గోవిందా, దంచుడొక్కటే మిగిలిందా, గోవింద హరి గోవిందా.
రేవంత్ వస్తే గోవింద గోవింద హరి గోవింద, కాంగ్రెస్ అంటేనే గోవింద. K C R kit, nutrition kit, K C R kit, nutrition kit, కౌలు రైతులు, రైతు కూలీలు, కేసీఆర్ కిట్టు, చీరలు వంచుడు, బతుకమ్మ కట్నం, బతుకమ్మ కట్నం, చీరలు వంచుడు, స్కాలర్షిప్పులు, భరోసా కార్డు, స్కూటీలిచ్చుడు, లూఠీ చేసుడే మిగిలిందా. గోవిందా హరి గోవిందా, కాంగ్రెస్ అంటే గోవిందా, గోవిందా హరి గోవిందా, రేవంత్ వస్తే గోవిందా. కనుక అన్నిటికీ గోవింద మంగళం పాడతాడు. ఇప్పుడు మనం ఏం చేయాలంటే, యములాడ రాజన్న మన ఏల్పురోరన్న, కొండగట్టు అంజన్న మన కొలుపు రోయన్న, ధర్మపురిలో నరసన్న దయగల్ల దేవుడన్నా. ఆ ముగ్గురు దేవుళ్లకు దండం పెట్టి తెలంగాణ మట్టి చేతులు పట్టుకొని పిడికిలెత్తి, తిరుగుబాటు లేకుంటే జరుగుబాటు లేదు. కాంగ్రెస్ పరిపాలనలో తిరుగుబాటు లేకుంటే జరుగుబాటు లేదు. ఇప్పుడు ఈయన లక్ష కో మీకు ఇచ్చేటందుకు పైసలు లేవట, కానీ లక్ష కోట్లు మూసిలో పోస్తాడట. రైతు బంధు ఇచ్చేటందుకు పైసలు లేవు కానీ లక్ష కోట్లు మూసిలో పోస్తాడట. అది మూసి ప్రక్షాళన కాదు, కాంగ్రెస్ నాయకుల భక్షాళన. కనుక ఈ భక్షాళన సర్కారును, ఈ దిగమింగే సర్కారును, ఈ అవినీతి అక్రమాల దుర్మార్గపు అబద్ధాల సర్కారు. మొన్న మాట అన్నాడు, ఎంత అజ్ఞానం అంటే ఏం మాట్లాడుతున్నాడో ఆయనకు అర్థం కాదు. హైదరాబాద్ చుట్టూ మూడు సముద్రాలు అన్నాడు. నేనన్నా నిజంగానే ఉన్నాయి సముద్రాలు. ఒకటి అబద్ధాల సముద్రం, ఒకటి తిట్ల సముద్రం, ఒకటి మోసాల సముద్రం. ఇది అన్ని కలిపితే కాంగ్రెస్ మహాసముద్రం. దాంట్లో దిక్కుదరి లేని నావికుడు రేవంత్ రెడ్డి. పాపం ఇప్పుడు ఇంకో దిక్కు లేని బాటసారి మీ జీవన్ రెడ్డి కూడా పాపం ఆయన పరిస్థితి అట్లే ఉన్నది. కనుక పిడికిలు ఎత్తుదాం, తిరుగుబాటు చేద్దాం, తిరిగి గులాబీ జెండాను తెలంగాణ గడ్డ మీద ఆకాశమంతా ఎత్తున నిలబెడదాం. జై తెలంగాణ.